Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
రాములు గారు, ఇవాళ కేసీఆర్ బర్త్డే కాబట్టి ఎట్లా అనిపిస్తుందండి?
కార్యదీక్షకుడు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తొలి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మరియు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి ఎంతోమంది యువతకు ఆదర్శనీయుడు, పోరాట యోధుడు, చైతన్య యోధుడు, మరి తెలంగాణ రాష్ట్రంలోనే అందరినీ కలుపుకొని పోయి మరి ఈరోజు బలహీన వర్గాలకు, పేద వర్గాలకు ఒక అన్నగా, ఒక తమ్మునిగా, మరి ఒక కొడుకుగా ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా నిలబెట్టేటువంటి కేసీఆర్ గారికి తెలంగాణ సమాజం పక్షాన, మరి ప్రైవేటు ఉద్యోగుల సంఘం పక్షాన, ఎస్సీ ఎస్టీ బీసీల పక్షాన, మైనార్టీ పక్షాన, అన్ని వర్గాల పక్షాన 70వ జన్మదినోత్సవ శుభాకాంక్షలు పాపులర్ టీవీ ద్వారా అందరికి తెలియజేయడం జరుగుతున్నది.
ఇప్పుడు ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి 70 రోజుల పరిపాలన? ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన?
వాళ్ళు ఎలక్షన్ల సమయంలో చాలా అద్భుతమైనటువంటి వరాలు, మరి వాళ్ళు హామీలు 420 హామీలు ఇచ్చి మరి ఇప్పటికీ 6 గ్యారెంటీలు అని మరి 6 గ్యారెంటీలో 1.25 గ్యారెంటీ మాత్రమే చేసినటువంటి దాఖలు. మిగతా మరి రుణమాఫీ 2 లక్షలు డిసెంబర్ 9నే చేస్తూ ఉన్నారు, చేయలేదు. మరి అదేవిధంగా రైతులకు ఇప్పటివరకు రైతు బంధు పడతలేదు. మరి ఆసరా పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు కూడా రావడం లేదు. మరి ఇవన్నీ చూస్తుంటే వారు నిరుద్యోగ భృతికి 4,000 అన్నారు. మరి వారు గెలిచిన తర్వాత మరి దాటవేయడం జరుగుతుంది, మేము అనలేదు అంటున్నారు. అంటే ఇదంతా కూడా ఇక ఎలక్షన్ల కోసం అయిన డ్రామా. ఇప్పుడు వారికి ఏం చేయాలో వాళ్ళకే అర్థమైతే లేదు. బడ్జెట్ మీద అవగాహన లేదు, మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద అవగాహన లేదు, మరి సమస్యల మీద అవగాహన లేదు, మరి అన్ని వర్గాల మీద సంక్షేమం మీద అవగాహన లేకుండా వారు ఏం మాట్లాడుతున్నారంటే మరి ఉన్నటువంటి బడ్జెట్ విషయాల మీద మాట్లాడకుండా బడ్జెట్ సమావేశాలు పెట్టి మరి రాజకీయ ప్రలోభాలు చేయడం, రాజకీయంగా తిట్టడం, మరి లేని ఇంతకుముందు లేనటువంటి పదాలతో మాట్లాడడం వారు తప్పించుకున్న ధోరణి. ఈ ధోరణి మంచిది కాదు. ఏదైతే ప్రజలు మిమ్మల్ని కోరి ప్రజలు మీరు మంచి చేస్తారని ఓటేశారు, మరి ఓటేసినందుకన్నా ప్రజల పక్షాన, మరి పేదల పక్షాన, రైతుల పక్షాన మీరు కరెక్ట్ రైతులకు కరెంటు ఇవ్వడం లేదు, మరి నాగార్జున సాగర్ మరి వాటర్ వదలడం లేదు. దానివల్ల మిర్యాలగూడ, దేవరకొండ ప్రాంతాలు మరి బీడు వాడిపోయినాయి. కాళేశ్వరం ప్రాజెక్టులు నీరు వదలడం లేదు. ఒక్కటి చిన్నగా ఒక పరిభాషటువంటి పరిస్థితి. మేడిగడ్డ 17వ పిల్లరు క్రాక్ వచ్చినటువంటి పరిస్థితి, కానీ దాన్ని మరమ్మతులు చేయకుండా మరి మాజీ ముఖ్యమంత్రి గారి మీద, గత ప్రభుత్వం మీద అవాకులు చవాకులు చేయడం, మరి ప్రపంచంలో అతిపెద్దటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అది. లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును నీటి ద్వారా మరి లోతట్టు ప్రాంతం ఉన్నటువంటి నీటిని బయట తీసుకొచ్చి ప్రజలకు చేసినటువంటి ముఖ్యమంత్రి గారు మరి ఆ వ్యవస్థని మరి రూపుమాపి రాజకీయ కోణం ఆడుతున్నారు. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు. ఏదైతే ప్రజలు ఎంతో నమ్మకంతో ఓటేసి గెలిపించారో మరి అంత స్పీడ్గా గెలిచిన వాళ్ళు మరి అంత స్పీడ్గానే ఈ 70 రోజుల్లోనే వారు మరి ఫెయిల్ అయ్యారు, అన్ని విషయాలు ఫెయిల్ అయ్యారు. ఏదైతే మా టీఆర్ఎస్ ప్రభుత్వం మరి సెప్టెంబర్ 2వ తారీఖున మరి ఈ ఏఎన్ఎంలకు జిఎన్ఎంలకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చినట్టు పరిస్థితి. మరి మేము ఆ ఎగ్జామినేషన్ పెట్టి, మేము స్క్రూటినీ చేసి, మేము ప్రణాళిక తయారు చేసి, మేము ఆన్లైన్ ద్వారా నిష్పక్షపాతంగా ఎవరి మీద ఎలాంటిది లేకుండా ఆన్లైన్లో అందరినీ మేము సెలక్షన్ చేస్తే ఆ పత్రాలను వారిచ్చి మేము ఇచ్చిన ఉద్యోగాలు అంటున్నారు. కానీ ఇవన్నీ సమాజం గమనిస్తుంది. కాబట్టి ఇంత తక్కువ సమయంలో వ్యతిరేకత వస్తుంది కూడా ఆ కాంగ్రెస్ పార్టీలో అనుకోలేదు. ఇప్పుడు చూడండి, మంత్రులు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు ఏం మాట్లాడుతున్నారు? రైతు బంధు రాదంటే చెప్పుతో కొట్టండి అంటున్నారు. అంటే గతంలో కూడా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ అహంకార ధోరణి పోవడం వల్లనే తెలంగాణ ఉద్యమం రావడం, మరి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కేసీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి పిలుపు మేరకు, కేసీఆర్ గారి ఇచ్చే చైతన్యంతోన మనం ఆ రోజు రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అంటే పోరాటం అనేది ఉద్యమకారులకు, తెలంగాణ బిడ్డలకు, మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కొత్త ఏమి కాదు, ప్రతిపక్షం కొత్త ఏం కాదు. గత 14 సంవత్సరాలు పోరాటం చేసినటువంటి అనుభవం ఉంది. 14 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి అందరినీ కలుపుకొని పోయి ఒక విజయోత్సవాన్ని చేపట్టినటువంటి అంశం ఉంది. కాబట్టి రేపు ఖచ్చితంగా ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద అన్ని వర్గాల ప్రజలను మమేకం చేశారు కేసీఆర్ గారు. ఖచ్చితంగా మళ్ళీ ప్రజల యొక్క బాగు కోసం ఏర్పడినటువంటి ప్రజల యొక్క ప్రగతి ప్రభుత్వం మళ్ళా వస్తుంది. ఖచ్చితంగా ప్రతి ప్రజలు కూడా బాగుపడే అంశాలు ఉంటాయి. పాపులర్ టీవీ ద్వారా ఒకటే చెప్తున్నాం, ప్రజలారా మీరేమి దిగులు పడకండి, కేసీఆర్ గారు మీ వెంట ఉన్నారు. కేసీఆర్ గారు ఒక ప్రజానాయకుడు, మీ యొక్క ఇంటి పెద్దన్నగా, మీ ఇంటికి పెద్ద కొడుకుగా ఖచ్చితంగా ఉంటాడు. రేపు అందరూ కూడా బాగుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కేసీఆర్.
జై కేసీఆర్.